హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Himmu and Saadhvi vlogs. ఈరోజు మీకు రాఖీ స్పెషల్ స్వీట్గా అయితే మోతీచూర్ లడ్డు చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అయితే చూపించేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకుని ఒక కప్ అయితే శనగపిండి తీసుకున్నానండి. అలానే ముప్పావు కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకుని అది కలుపుకోవాలి. అట్ల పిండి మాదిరిగా కలుపుకోవాలి. అట్ల పిండి ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే కన్సిస్టెన్సీలో మనం ఇలా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేస్తే నూనె ఎక్కువ పీల్చేసుకుంటుందండి, సో సరిపడగానే కలుపుకోవాలి. ఇంకా నేనైతే పాన్ పెట్టుకుని స్టవ్ మీద నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యి వేసుకుని హీట్ అయిన తర్వాత ఇలా ఆ పిండి కలుపుకున్నాం కదండి, ఇలా ఈ మాదిరిగా అయితే వేసేసుకోవాలండి. చిన్న చిన్న అట్లుగా అలా పలుచగా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ వేయించేసుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా విరుపుకుని మిక్సీ జార్లో వేసేసుకుని బరకగా అయితే మనం మిక్సీ పట్టుకోవాలండి. బరకగా అయితేనే బాగుంటుంది, మరి మెత్తగా అయితే పట్టుకోకూడదు. ఇలా బరకగా పట్టుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ముప్పావు కప్ అయితే నేను షుగర్ తీసుకున్నానండి. తీపి ముప్పావు కప్ అయితే సరిపోతుంది. సేమ్ అదే క్వాంటిటీలో వాటర్ కూడా తీసుకుని తిప్పుకుంటూ ఉండాలండి. అలానే ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్, అలానే ఫుడ్ కలర్ యాడ్ చేసేసి తిప్పుకుంటూనే ఉండాలండి, లేకపోతే అడుగు పడుతుంది. ఈ విధంగా తీగ పాకం వచ్చిన తర్వాత అయితే మనం మిక్సీ పట్టుకున్నాం కదండి బరకగా శనగపిండిది, అది మొత్తం యాడ్ చేసేసుకుని టూ మి కలిపేసుకుని టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ అనేది గీ అయితే యాడ్ చేసుకున్నాను. అలానే వాటర్ మిలాన్ సీడ్స్ కూడా యాడ్ చేసుకున్నాను. దీంట్లో మీరు కర్బూజా సీడ్స్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. చల్లారిపోయిన తర్వాత ఇలా ఈ విధంగా ఉండలు చుట్టేసుకుంటుమేనండి, చాలా బాగుంటుందండి. చాలా క్విక్ అండ్ ఈజీ ప్రాసెస్ ఇదైతే మాత్రం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. Bye bye.